ఈఎన్ఏ శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురానికి చెందిన రవిశంకర్ ఓ చిన్నపాటి సైకిల్ రిపేర్ దుకాణం నిర్వాహకుడు ఆదాయం సంపద పరంగా చిన్నవాడైనా సేవలో ఆయనది పెద్ద మనస్సు వివిధ పనులపై హిందూపురానికి వచ్చే పేదలు గుక్కెడు నీళ్ల కోసం ఇబ్బందులు పడటం చూసి చెలించిన రవిశంకర్ పదకొండేళ్ల క్రితం చలివేంద్రాలు ఏర్పాటు చేయడం ద్వారా సేవా కార్యక్రమాలు ప్రారంభించారు స్నేహితులతో కలిసి యోగి నారాయణ సేవా సమితి ఏర్పాటు చేసి సేవలను మరింత విస్తృతం చేశారు ఆరు నెలల క్రితమే ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ చేతుల మీదుగా నిత్యాన్నదానం ఏర్పాటు చేశారు సంపాదనలో సింహభాగం సేవలకే వెచ్చిస్తున్నారు పేద విద్యార్థులకు పుస్తకాల పంపిణీ కరోనా వేళ పారిశుధ్య పనులు మందుల పంపిణీ వంటి కార్యక్రమాలు చేపట్టి పెద్ద మనసు చాటుకున్నారు కుటుంబ సభ్యులు కూడా ఆయనకు తోడుగా నిలుస్తున్నారు ఒకటే కాకుండా ప్రతి ఒక్క బీదవాడు కూడా నీళ్ళకు కానీ ఏదైనా కానీ టౌన్ లో వచ్చి డబ్బులు పెట్టి నీళ్లు కూడా తాగలేని పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అందుకే ప్రతి ఒక్కరికి ఫస్ట్ చలివేంద్రంతో ఒక చలివేంద్రం స్టార్ట్ చేసి అంచెలంచులుగా ఇప్పుడు పద్దెనిమిది చలివేంద్రాలను ఏర్పాటు చేసి ఇందుకోసం నేను సంపాదించిన రూపాయలో పది రూపాయలు తొంభై రూపాయలు దీన్ని ఖర్చు పెట్టి పది రూపాయలు నా ఇంటికి ఖర్చు పెట్టుకుంటూ ఈ కార్యక్రమాలను ముందుకు సాగిస్తున్నాను అలాగే ముప్పై వేల మంది పిల్లలకు బుక్స్ ఇవ్వడం జరిగింది కరోనా టైంలో అన్ని చోట్ల పోయి మనం ఓన్గా ఖర్చు పెట్టి ఏడున్నర లక్ష రూపాయలు అప్పుడు ఖర్చు పెట్టి మేము పదహైదు వేలు ఇంట్లో దాదాపు కడగడం జరిగింది అంతేకాకుండా తమిళనాడులో కూడా ఒక నెల వెళ్ళి నేను అక్కడ సేవ్ చేయడం జరిగింది కర్ణాటకలో చేశాను మెడికల్ క్యాంప్ పెట్టి పన్నెండు వందల మందికి ఎంఎస్ రామ్ హాస్పిటల్ నుంచి పిలుచుకొని వచ్చి వాళ్ళకు కూడా మేము అక్కడ ఇచ్చేసాము మేము ఇంట్లో అన్ని మేము ఇంట్లో కట్ చేసిస్తాము మామ గుడి హెల్ప్ చేస్తారు ఆయనంతా ఇంట్లో మేము అంతా పని చూసుకుంటాం సార్ ఇక్కడ వచ్చి ఏమి చేయము మా ఆయనే ఇక్కడ అంతా చేసుకుంటాడు ఒక రోజు పప్పు అన్నము స్వీటు కేసరి బాట్ చేస్తారు పొంగల్ చేస్తారు మళ్ళీ సాంబార్ అన్నం టమాటా రసము అన్నం మా ఆయన చేసే ప్రతి పనికి మేము హెల్ప్ చేస్తాము ఇంత జనం వచ్చి ఇక్కడ భోజనం చేస్తారు మాకు చాలా సంతోషం వేస్తుంది పట్టణంలోని పేదలు వేర్వేరు పనులపై గ్రామాల నుంచి వచ్చే ప్రజలు రవిశంకర్ నిర్వహిస్తున్న నిత్యానదానంతో ఆకలి తీర్చుకుంటున్నారు రవిశంకర్ సేవలు ఆదర్శంగా నిలుస్తున్నాయని స్థానికులు ప్రశంసిస్తున్నారు అందరికీ బాగా భోజనం మధ్యాహ్నం పులివాళ్ళు అందరూ బాగా తింటున్నారు సార్ నేను డైలీ అక్కడ వాచ్మెన్ సార్ జిఆర్ అపార్ట్మెంట్ అక్కడ ఇంకా వచ్చి డైలీ బోన్ చేస్తున్నాను సార్ బాగుంది సార్ ఫుడ్ అరటి పండ్లు స్వీటు కేసరీబాదు పాశము అంతా చేస్తాను సార్ మాకు గత ఇరవై సంవత్సరాల నుండి రవి గారి పరిచయము ఈ కైవారం తాతయ్య గారి దీంతో ఆయన కూడా ఆ సంస్థలో చేరుకుని మరి ఫస్ట్ మా టౌన్లో దాహార్తిని తీర్చడానికనే నీళ్ళ ట్యాంకులు ఏర్పాటు చేయడం జరిగింది కంటిన్యూస్గా రోజు మధ్యాహ్నం పూట మూడు వందల యాభై మంది రోజు కూడా ఇక్కడ పేదలు నిరుపేదలు చాలా మంది గ్రామస్తులు వీళ్ళందరూ కూడా ఇక్కడ బోన్ చేసి వెళ్తుంటారు ప్రతి ఆదివారం గోపూజ గాని వృద్ధులకు చిలికాలం దుప్పట్లు పంపిణీ గాని ఇలాంటి సేవా కార్యక్రమాలకి ఆయన చేయడం చూసి మేము కూడా ఆయన మా మార్గదర్శనలో నడుచాలనే ఉద్దేశంతో మేము కూడా ఇటువంటి కార్యక్రమాలను చూసి ఎంతో ఇన్స్పిరేషన్ అవుతున్నాం సార్ సైకిల్ షాప్ వద్దే రవిశంకర్ స్వయంగా రోజు వంట తయారు చేస్తారు స్థానికులు శుభకార్యాలు ఉన్నప్పుడు తరచుగా దాతలు కూరగాయలు సరుకులు వితరణ చేస్తూ ఉంటారు పదకొండేళ్లుగా చేస్తున్న సేవా కార్యక్రమాలను గుర్తించిన తమిళనాడులోని ఏషియా అకాడమీ రవిశంకర్ ను డాక్టరేట్ తో గౌరవించింది కర్ణాటక రాష్ట్రంలోని యోగి నారాయణ ట్రస్ట్ సేవారత్న అవార్డు ప్రదానం చేసింది నెలకు ఒక ఒకటిన్నర లక్షల రూపాయల దాకా ఖర్చు అవుతుంది దాతలు కూడా కొంతమంది ఇస్తుంటారు ఇచ్చినప్పుడు వాళ్ళని తీసుకుంటాం మేమైతే మేమైతే ఎవరిని అడగను నందమూరి బాలకృష్ణ గారి చేతుల మీద ఓపెన్ చేసిన ప్పటి నుంచి ఈ రోజుకి లక్షా ఎనభై వేల మంది అన్నప్రసాదం చేయడం జరిగింది వారి యొక్క మంచి ఆలోచనతో వారితో స్టార్ట్ చేయించడం కూడా ఇప్పటిదాకా నిలబెట్టకుండా దీన్ని ముందుకు సాగిస్తున్నాము అంతేకాకుండా కైవారం తాతగారి ఆశీస్సులతో వారి యొక్క గురువుల యొక్క ఆశీర్వాదంతో ఆ పేరు పెట్టి యోగి నారాయణ సేవా సమితి అనే పదకొండేళ్ళ నుంచి మేము సేవలు చేస్తూ ఇప్పుడు అన్నదానము ఇదే సముద్రం పశ్చిమ చేయడం జరిగింది ప్రభుత్వం స్థలం కేటాయిస్తే నిత్యాన్నదానాన్ని మరింత విస్తృతం చేస్తామని రవిశంకర్ చెబుతున్నారు